ఆ అల్లా కంటే పైనున్నవాడి వారసుడా అల్లా అన్నది సమస్య. మరి అల్లాహ్ గారికి ఈ విషయం తెలీదా? వారసుడు అని చెబితే మన ముస్లింలకు తెలిసినంత కూడా అల్లాహ్కు తెలీదా? మన ముస్లింలు ఏమంటున్నారంటే వారసుడు అంటే అంతకంటే చిన్నవాడు, లేకపోతే ఇవ్వబడినవాడు. మరి అల్లా వారసుడు అంటే ఆయనకి ఎవరిచ్చారు, ఎవరు ఇవ్వబోతున్నారు లేకపోతే అన్న విషయాన్ని మనం ప్రశ్నించాలి. ఒకవేళ ఇంకొక మాట కూడా చూద్దాం. సూరత్ అల్ ఇమ్రాన్ అంటే మూడవ అధ్యాయము 180. సూరత్ అల్ ఇమ్రాన్ మూడవ అధ్యాయము 180వ ఆయతలో ఏముంటుందంటే, భూమ్యాకాశముల వారసత్వం అల్లాహ్కే ఉందంట. భూమ్యాకాశముల వారసత్వం అల్లాహ్కే ఉందంట. అంటే ఇప్పుడు అవి ఎవరి దగ్గర ఉన్నాయి, ఆఖరికి ఆయన దాన్ని స్వతంత్రించుకుంటాడు, వారసత్వం తీసుకుంటాడు. ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరు దాన్ని కలుగు చేశారు? ఎవరు దాన్ని సృష్టించారు? ఎవరు దాన్ని సంపాదించారు? అల్లాహ్కు తండ్రి ఉన్నాడా? ఇది ఎక్కడి తౌహీద్ అండి? తౌహీద్లో ఏముంటుంది? అల్లాహ్ ఎవరికి పుట్టనూ లేదు, ఆయన ఎవరిని కనలేదు. ఆయన ఎవరికి పుట్టనూ లేదు, ఆయన ఎవరిని కనలేదు. అలాంటప్పుడు అల్లాహ్ ఎవరికి పుట్టనప్పుడు ఆయన వారసుడు ఎలా అవుతాడు అన్నది ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువారు వారసుడు అవడంలో క్రైస్తవులమైన మనకు త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతాం గనక ఏ ఇబ్బంది లేదు. ఎందుకు? తండ్రి అయిన దేవుడు తనకు కలిగినదంతా తన కుమారునికి సమర్పిస్తున్నాడు, కుమారుడు తన కలిగినదంతా తండ్రికి సమర్పిస్తున్నాడు. అదేవిధంగా పరిశుద్ధాత్మునిలో కూడా జరుగుతుంది అదే ప్రక్రియ, అదే ఈ co equality, co existence, co eternity మనం చూస్తున్నాం. బట్ వెరాజ్ అల్లా సింగిల్ కదా, ఏమంటారు? అల్లా is a monad, ఒంటరి వాడు. ఒంటరిగా ఉన్న అల్లాకి అల్లా వారసుడు అంటే ఎవరికి వారసుడు? కాబట్టి టోపీలు పెట్టుకొని కోట్లు వేసుకుని దావా చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే ఈ ప్రశ్న వెయ్యండి, మరి అయ్యా ఎవరికయ్యా వారసుడు? మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, మరి ఇది చెప్పండి అని అడగండి. ఇంకొక వచనం చూడండి.